Hi friends, welcome back to my channel Cutie is the best. ఈరోజు అయితే మేము టెంపుల్ పోతున్నాం.
అందరికీ
అందరికీ
రథసప్తమి శుభాకాంక్షలు.
రథసప్తమి శుభాకాంక్షలు.
మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాము. ఇదైతే తుంగూరులో అయితే ఉంది టెంపుల్. ఇది సూర్య భగవాన్ ఉంది. మేమైతే స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాము. టెంపుల్కి రీచ్ అయినాం.
టెంపుల్ అయితే రీచ్ అయినాం.
తుంగూరు బస్ స్టాండ్ నుంచి ఇట్లా రైట్ సైడ్కి ఒక కామాన్ ఉంటుంది. ఇందులో నుంచి లోపలికి వెళ్తే టెంపుల్ అనేది వస్తుంది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇలా గుట్ట పైన అయితే ఉంది టెంపుల్ అయితే తుంగూరులో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం అని.
పట్టుకోండి. సైడ్ నుంచి నడు నాన్న, పువ్వులు అలాగే నడకు, ఒక పక్క నుంచి నడు.
అన్నం తినే ప్లేస్ ఇది.
శుభయోగే శుభకర్ణే ఏవం విశేషణ విశిష్టాయ శ్రీమాన్ హృతః గోత్రభూష్య పాలకాయ గోత్రభూష్య యజమాన స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఆయుషాభి వృద్ధ్యర్థం జన్మ జన్మాంతర సర్వ గ్రహ దోష పరి ఆర్థం ఆదిత్యాది నవగ్రహ శుభకేంద్రస్థానేన అత్యంతత అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం యజమాన్యస్య సంపూర్ణ ఆరోగ్యత అభివృద్ధ్యర్థం ధన ధాన్యాభి పాడి పంట పశు శిశు ధన ధాన్యాభి పుత్రస్య పుత్రికస్య విద్య ఆరోగ్యత.
అనాథాశ్రమ పుట్టగొడుగు లెక్క వృద్ధాశ్రమాలు వచ్చినాయి. వృద్ధాశ్రమాలు ఎందుకు వచ్చినాయి? మనము మన పిల్లలు ఎక్కడో దేశ విదేశాలకు పంపిస్తే ఆ విదేశాల్లో ఉన్న పిల్లలందరూ కూడా సమయానికి రాక ఈ పిల్లలందరికీ మంచి ఏ శిక్షలు అని చెప్పి వాళ్ళకి ఇన్ని డబ్బులు ఇచ్చి పుట్టగొడుగుల్లాగా వృద్ధాశ్రమం వెళ్తున్నాయి. ఎవరి తల్లిదండ్రులు వృద్ధాశ్రమం వేయరాదు. ఎన్ని వృద్ధాశ్రమం వేసి ఎన్ని కాశీ పోయినా, శ్రీశైలం పోయినా, ఇంకెక్కడికో చార్ధామ యాత్రలు పోయినా కూడా పుణ్యం సున్నా. ఏం చెయ్యాలి? తల్లిదండ్రుల సేవ ప్రతినిత్యము చేయాలి. ఎవరైతే చేస్తారో వారికి చక్కని ఫలం వస్తుంది. అలాగే మనకు భక్తిలో కూడా ఉంటుంది. భక్తి ఎలా ఎలా ఉంటుంది అంటే మీ అందరికీ తెలుసు. ఇప్పటికీ మనకు హనుమాన్ చాలీసా చదవాలి, హనుమాన్ భక్తి. హనుమాన్ ఏం చేశాడు ఒకసారి శ్రీ ఆంజనేయ స్వామి రాధాకృష్ణులు ఇద్దరు కూడా, రాధమ్మ ఎప్పుడు కూడా కృష్ణుడితో అంటారు, నా అంత అందగత్తె ఎవరు లేరు అని చెప్పేసి.
భయపడకు, పోయి మళ్ళీ ఒక బండి పట్టుకొచ్చావు.
అప్పుడు కృష్ణుడు నవ్వుతూ స్కంద ప్రచోదయాత్ర స్వాహ, భుజంగేశావిత ఊరగేశాధిపతన్న నాగదేవత ప్రచోదయ స్వాహ, ఓం కార్తికేయ విద్మ వజ్రతన్న కార్తికేయ ప్రచోదయాత్ర స్వాహ, దేవరాజ విద్మే వజ్రస్య తన్న ఇంద్ర ప్రచోదయాత్ర స్వాహ, నారాయణ విద్మ వాసుదేవాయ తన్న విష్ణు ప్రచోదయాత్ర స్వాహ, నారాయణ విద్మ వాసుదేవాయ తన్న విష్ణు ప్రచోదయ స్వాహ, సుదర్శన విద్మ జాల చక్రాయ తన్న సుదర్శన చక్ర ప్రచోదయాత్ర స్వాహ, జలచరా విద్మ మహామీన తన్న మచ్చా ప్రచోదయాత్ర స్వాహ, జలచరా విద్మ మహామీన తన్న మచ్చా ప్రచోదయాత్ర స్వాహ, కచ్చపేశ విద్మ మహాబలాయ తన్న కూర్మ అవతార ప్రచోదయ స్వాహ, దామోదర విద్మ వాసుదేవాయ తన్న కృష్ణ ప్రచోదయ స్వాహ, గోపాలక విద్మ గోపిర్వే తన్న గోపాలచంద్ర ప్రచోదయ స్వాహ, ఓ దా దశరథ సీతవల్లభ తన్న రామచంద్ర ప్రచోదయ స్వాహ, ఆంజనేయ విద్మ మహాబలాయ తన్న ఆంజనేయ ప్రచోదయ స్వాహ, పరజవాదిత రామ భక్తాధిప తన్న హనుమత్ ప్రచోదయ స్వాహ,
స్కందదేవాయ నమః, నాగదేవాయ నమః, కార్తికేయాయ నమః, రుద్రపాలకాయ నమః, విష్ణవే నమః, విష్ణవే నమః, సుదర్శన చక్రాయ నమః, మత్స్యావతారాయ నమః, మత్స్యావతారాయ నమః, కూర్మావతారాయ నమః, శ్రీకృష్ణదేవాయ నమః, గోపాలచంద్రాయ నమః, శ్రీరామచంద్రాయ నమః, ఆంజనేయాయ నమః, ఆంజనేయాయ నారాయణాయ నమః,
ఓ రస సప్తసుపదాధికర్త విద్మనానవత కర్తన్న పురుషోత్తమ ప్రచోదయాత్ర స్వాహ, ఉగ్రసింహ విద్మజాలముఖాధిపతన్న ధర్మపురి శ్రీ లక్ష్మణ స్వాహ, రామభక్త మహాబలాధిపతన్న శ్రీ ఆంజనేయ ప్రచోదయ స్వాహ, ఓం భూతనాథ విద్మే భగవత్రాధిపతన్న శాస్త్ర ప్రజ స్వాహ, ఓం హ్రీం హరిపుత్ర పుత్ర పితృలాభ చంద్ర మహాశాస్త్రే నమ స్వాహ, అయ్యప్ప విధిపర సర్ముఖాధిపతన్న హరిహర పుత్ర అయ్యప్ప స్వామి ప్రజ స్వాహ, విశ్వకర్మ విద్మే పంచభక్తాధిపతన్న స్వాహ, ఓం భూర్భువస్వః సర్వగో దేవస్య ధియో యో నః ప్రజ స్వాహ, ఓం భూర్భువస్వః సర్వగో దేవస్య ధియో యో నః ప్రజ స్వాహ, ఓం భూర్భువస్వః సర్వగో దేవస్య ధియో యో నః ప్రజ స్వాహ, ఓం భూర్భువస్వః సర్వగో దేవస్య ధియో యో నః ప్రజ స్వాహ, ఓం భూర్భువస్వః తత్సవరేణ్యర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రజ స్వాహ.
పురుషోత్తమదేవాయ నమః, శాస్త్రదేవాయ నమః, ఆంజనేయాయ నమః, అయ్యప్ప దేవాయ నమః, శాస్త్రదేవాయ నమః, అయ్యప్ప దేవాయ నమః, గాయత్రి మాదే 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 నమః,
ఓం రాజమార్తా తుల్యచేంద్ర బుద్ధివాతావరిష్టావాతావాద శ్రీరామదూతం శ్రీరామం రామదూత శ్రీ ఆంజనేయ స్వామి నమః స్వాహ.
ఆంజనేయాయ నమః, రుద్రేంద్ర
ఓ చంద్ర దత్తాత్రేయ కింద పరమాత్మ చంద్ర సంహార యతి భవస్వాభివృతాయ దత్తాత్రేయ నమస్తుతే శ్రీ దత్తాత్రేయ నమః స్వాహ.
దత్తాత్రేయాయ నమః,
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామరాయణ నమ స్వాహ.
శ్రీరామచంద్రాయ నమః.
పద్మపత్ర శాలక్ష్మణ
కొంచెం కొంచెం తిన్నా నాని, కొంచెం కొంచెం.
జనార్దన నమ స్వాహ.
జనార్దన దేవాయ నమః.
దేవకి నందనావిధ వాసుదేవాయ తన్న కృష్ణ ప్రజా స్వాహ.
శ్రీకృష్ణదేవాయ నమః.
దేవకి నందనావిధ వాసుదేవాయ తన్న కృష్ణ ప్రజా స్వాహ.
శ్రీకృష్ణదేవాయ నమః.
దేవకి నందనావిధ వాసుదేవాయ తన్న కృష్ణ ప్రజా స్వాహ.
శ్రీకృష్ణదేవాయ నమః.
దేవకి నందనావిధ వాసుదేవాయ తన్న కృష్ణ ప్రజా స్వాహ.
శ్రీకృష్ణదేవాయ నమః.
ఓం సర్వదేవ కృపా కటాక్ష ఆపాతాళ సమస్తలను పునర్ బ్రహ్మ నవగ్రహాలు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిశ్చరావు కేతునమ సర్వే గ్రహ శివ కేంద్ర స్థానత్యంతనుకూల సిద్ధ్యర్థం జపకస్వదంగా శంకా శమయ మహాచితమనో సర్వాపరమతిద్వార సూర్యగ్రహాయ నమః స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
ఓ సూర్యాయ సంప్రాప్త సూర్య పూజా బుద్ధి పీఠ ప్రసాదన స్వాహ.
బుధగ్రహాయ నమః.
అలాగే బుధుడు బుద్ధికారకుడు, అలాగే చక్కగా బుధుడు ఆ బుద్ధి కూడా మనకి ఇవ్వాలని కోరుకుడు. బుధగ్రహాయ విద్మే బుధవతరే మహాబుధగ్రహాయ నమః స్వాహ.
బుధగ్రహాయ నమః.
అలాగే గురువు పుత్రకారకుడు, ఓం గురు పూజాంతకార గురుదాన పుత్ర పీఠ నమః స్వాహ.
గురుగ్రహాయ నమః.
ఓం శ్రీ శుక్ర శుక్ర పూజాంతకార శుక్ర శ్రీ మహా శ్రీ మహాదేవత శుక్రకార శ్రీ మహామనోపేత స్వాహ.
శుక్రగ్రహాయ నమః.
శుక్రుడు కళత్రకారకుడు అంటే పిల్లలకు అలాగే మంచి విద్య కానీ వివాహకాల కానీ శుక్రుడు ఉంటే మంచి చక్కని వివాహాలు చక్కని పత్ని కూడా దొరుకుతారు.
ఏ తీసినావు అనుకో కొడతా ఊరికే సపడకుండా.
అందుకోసం శుక్రుడు కూడా ఎప్పుడు. అలాగే శని కూడా, శని అంటారు చాలా, అదే శని పట్టిండు శని పట్టిండు శని పట్టిండు అంటారు. శని గ్రహాయ నమః స్వాహ.
శనేశ్వరాయ నమః.
నీలాంజన సమాభాస ఛాయమాన సన్నో శని ప్రజా స్వాహ.
కాళ్ళకు తగలని కట్టెలు నాని, పుల్లలు కాళ్ళకు తగలని. శనేశ్వరాయ నమః.
ఓ శ్రీ మహాదేవతా జపకు సంగాచంగాచ శనిగ్రహాయ నమః స్వాహ.
శనేశ్వరాయ నమః.
అలాగే రాహు, అలాగే కేతుదోషానికి చక్కని జ్ఞానము, అజ్ఞానము కూడా ఏమైనా అజ్ఞానంగా ఉన్నా మన ఇంటి పిల్లలు చక్కగా చదవకున్నా కూడా కేతుగ్రహ పూజలు చేసినచో చక్కగా జ్ఞానం వస్తుందట.
నమః.
అందు నమో నారాయణ నమ స్వాహ.
నమః. నారాయణాయ నమః.
నమో నారాయణ నమ స్వాహ.
నారాయణాయ నమః.
నమో నారాయణ నమ స్వాహ.
నారాయణాయ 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 నమః.
నమో నారాయణ స్వాహ. నమో నారాయణ స్వాహ. నమో నారాయణ స్వాహ. నమో నారాయణ స్వాహ.
నారాయణాయ నమః.
నమో భగవతే వాసుదేవాయ నమ స్వాహ.
వాసుదేవాయ నమః.
నమో భగవతే వాసుదేవాయ నమ స్వాహ.
వాసుదేవాయ నమః.
నమో భగవతే వాసుదేవాయ నమ స్వాహ.
వాసుదేవాయ వాసుదేవాయ
నమో భగవతే వాసుదేవాయ నమ స్వాహ.
అట్లా
నమః.
నమో భగవతే వాసుదేవాయ నమ స్వాహ.
అనద్దు, తప్పు.
వాసుదేవాయ నమః.
నమో భగవతే వాసుదేవాయ నమ స్వాహ.
వాసుదేవ
సంభుతాయ ప్రకట విక్రమ వీర దత్యోద్ధాన యక్షో రక్ష బృందనాయ భూతాగ్రహ బృందనాయ ప్రేతాగ్రహ బంధనాయ పిశాచగ్రహ బంధనాయ శాకిని డాకిని బంధనాయ కాకిని కామిక బంధనాయ బ్రహ్మాగ్రహ బంధనాయ బ్రహ్మరాక్షస బంధనాయ చోరాగ్రహ బంధనాయ మారీగ్రహ బంధనాయ ఏ ఏ ఆగచ్చ ఆగచ్చ ఆవేశావశ మమ హృదయ ప్రవేశ స్మరపురా పస్పురా పస్పుర సత్యగతవాగ్రముఖ బంధన రాజాముఖ బంధ లంకా ప్రసాదముఖ బంధన శత్రుముఖ బంధన సర్పాముఖ బంధ లంకా ప్రసాదముఖ బంధన హంకమేన వశమానయాం క్లీం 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 శ్రీం శ్రీం రాజానం వశమానయ శ్రీం హ్రీం క్లీం శ్రీ నాకశాక్రియ శత్రు మధ్య మధ్య మారమాన చున్న చున్న కేకే శ్రీరామచంద్రజ్ఞాయ మమ కార్య సిద్ధిం కురు కురు. ఓం బ్రాం బ్రీం బ్రూం బ్రైం ఓం పడ స్వాహ. విచిత్ర వీర హనుమాన్ మమ సర్వచిత్రం భస్మం కురు. హర హర ఓం శ్రీ మహా స్వాహ.
ఆంజనేయాయ నమః.
ఒక ఎస్సీ అతను వచ్చి కులమతం దేవండి, అందరం సమానమే అంటాం.
దాన్ని పోయి పసుపు వేయటం.
అంటే నేను అన్నాను, మీరు అన్నది వాస్తవం. నిజంగానే కులమతాలు లేదని నేను కూడా ఒప్పుకుంటా, మీరనుకున్నాను ఒకటే అంట. కానీ ఎప్పుడైతే రిజర్వేషన్ చెప్తారో అప్పుడు అందరికీ లేదు. నేను అన్నట్లనండి, శ్రద్ధ, మేధ, ప్రజ్ఞ, విద్య, బుద్ధి, ఆయుష్మతి, ఆరోగ్యం, అవ్య, వాహన, మార్గ, పద్యాయ, యజ్ఞేశాయ నమో నమః.
శ్రద్ధ, మేధ, ప్రజ్ఞ, విద్య, బుద్ధి, ఆయుష్మతి, ఆరోగ్యం, కావ్య, వాహన, వార్త, పద్య, ఇద నమః.
వాసర, ఈశ్వర, రూపస్య, వాసితం, లోక, పంచకం, విశ్వకర్మన్ నమోస్తుతే.
వాసర, ఈశ్వర, రూపస్య, వాసితం, శ్లోక, పంచకం, విశ్వకర్మ. నాని పట్టుకో, నన్ను పట్టుకో.
శ్రీ యజ్ఞేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పూర్ణాహుతి ప్రక్షాళ ముహూర్త సుముహూర్తోస్తు.
ప్రక్షాళన ముహూర్త సుముహూర్తోస్తు.
ఆ వెలిగే మంటలో
మధ్యలో వేసేయండి.
పూర్ణమద పూర్ణమాద పూర్ణమద పూర్ణమచ్యుతే అసద్రేవ పూర్ణాహుతి ప్రక్షాళన ముహూర్త
గడు చూడు, గడు జయజం చూడు, జయజం చూడు, జయజం చూడు.
ముహూర్తోస్తు.
సుముహూర్తోస్తు.
బోలో యజ్ఞేశ్వర భగవానికి.
జై.
ఇప్పుడు మళ్ళీ
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఆ నెయ్యి గిన్నె చేత పట్టుకొని చెంచాతోని
ఆగు, పోతుంది.
సర్వదేవత కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు.
పన్నెండు సార్లు వేయండి.
పన్నెండు సార్లు వేయండి.
ఫస్ట్ మీరు మీరు వేసుకోండి రండి.
ఏకం, త్రీణి, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ, ఆర్జ గృహీత్వా పూర్ణావతి ప్రక్షాళ ముహూర్త సుముహూర్తోస్తు.
చత్వారి, పంచ, షట్, సప్త, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ ఆజ్యం గృహీత్వా క్షణ ముహూర్తస్తు ముహూర్తస్తు. మీరు ఒక ఐదు సార్లు, ఆడవాళ్ళు ఐదు సార్లు వేయండి. కొంచెం కొంచెం వేయండి, మిగతా వాళ్ళు ఉన్నారు, వెనుకున్నారే. బస్ మీరు ఒక ఐదు సార్లు వేయండి, చిన్న చిన్నగా. ఆడవాళ్ళు ఐదు సార్లు వేయండి. వేసి మీరు పక్కకు జరగండి. కొబ్బరికాయ తీసుకోండి.
ఆడ దగ్గర, ఆడ దగ్గర పట్టుకో, చిన్నదాన్ని పట్టుకోను.
ఫస్ట్ అయితే పూజ మీద కూర్చున్నారు.
పూజ మీద కూర్చున్న ఫస్ట్ కొబ్బరికాయ కొట్టండి.
బండ ఉందా? బండ బండ.
ఉన్నది
ఇట్లా పట్టుకో, నేను అయితే ఇటు అయింది ఐదు సార్లు.
మీరు కొట్టండి. మీరు దండం పెట్టుకుని కొట్టండి, అక్కడిని కొట్టండి. కొట్టేసి హోమగుండం చుట్టూ నీళ్ళు దింపాలి. ఇట్లా కొట్టిన తర్వాత పలిగిన తర్వాత
ఓం
ఆగుండ్రమ్మా, చుట్టాట తిప్పు, చుట్టాట తిప్పు మూడు సార్లు మీదికెళ్ళి కొంచెం.
మెల్లగా తర్వాత వేయండి.
చాలు చాలు చాలు.
బయట బయట వేయాలి నీళ్లు, వల్ల పోతే ఎట్లా?
అక్షయమ్మవు కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై. అయిపోయిందా? ఇప్పుడు మీరు దంపతులు అట్నే కూర్చోండి అమ్మా.
ఆగు
హోమపొడి భస్మం పెడతాం. భస్మం పెట్టినా మిగతా వాళ్ళందరూ కూడా పెట్టడం జరుగుతుంది. అందరూ కూర్చోండి అమ్మా. యథావిధి ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. కొబ్బరికాయలు ఉన్న వాళ్ళు కొట్టుకోండి, భస్మం పెడతారు. భూతనాథుని వామ అమ్మ కొంగులు జాగ్రత్త, కొంగులు జాగ్రత్త.
నాని జర
అగ్నికుండ దగ్గర భూతనాథుని వామ భాగము పొందుగా చేకొందువా, ఖ్యాతిగా శ్రీశైలమందు ప్రఖ్యాతిగా వెలుకొందువా, పాతకంబులు పారదోలుసు భక్తులను చేకొంటివా, సీతగిరిపై వెలసిన శ్రీగిరి
కూర్చో అన్న,
భ్రమరాంబిక
భ్రమరాంబిక వెలిసిన నీ ప్రభావం విష్ణులోకమునందున పల్లవించని ఇంద్రలోకము బ్రహ్మలోకమునందున చెల్లగు కైలాసమందున మూడు లోకములందున చెల్లు నీము లోక పావని శ్రీగిరి భ్రమరాంబిక సుమూర్తే సావధాన తను ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే.
కూర్చోనన్నా, కూర్చో. మనం మొక్కుదాం, అక్కడ మొక్కుదాం అమ్మది అయినాక. వీర్యంకరవావహ తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
భద్రం కర్ణే విశృణుయామ దేవాశిరై. ఓం శ్రీ గురుభ్యో నమః. భూతిర్భూతికరి సర్వసంపత్కరి భూతాపేత పిశాసగణ సంహారిణి సర్వే శ్రేయస్కరి పవిత్రధరణి పాప విధ్వంసకరి శ్రీకరంచ పవిత్రంచ సర్వలోక వశం పుణ్యం అస్య శ్రీ మహావిభూతి ధారణం కరిష్యే.
నాని పోతా, నాన్న దగ్గరకు బొట్టు పెట్టుకుంది. అట్లా గిట్ల గిట్ల.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారిక బంధనాత్ మృత్యోర్విశ్వమామృతాత్.
రమహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకందనాత్ ముక్తోర్ముక్షమామృతాత్.
త్రయంబకం యజామహే సుగంధిం.
ఇక్కడ టెంపుల్ దగ్గర అన్నప్రసాదం కూడా పెడుతున్నారు. కానీ మేము హోమం చేసుకొని వచ్చేసరికి అయితే అన్నం అయితే మొత్తం అయిపోయింది, మాకైతే అందలేదు. మేమైతే ఇంటికైతే తిరిగి వస్తున్నాము. ఇప్పుడైతే ఇంటికైతే స్టార్ట్ అయ్యాము.
నువ్వు
ఇంక చూడు.
మేము అయితే టెంపుల్ దగ్గర నుంచి వెళ్ళి ఆ, ఇంటికి వస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకో, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బాయ్.
టిన్ టిన్.
బాయ్.
బాయ్.